అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి విజయవాడ రోడ్ షోలో ఆయన మీద రాళ్ళు రువ్వి ఆయన ఆయనకి గాయాల పాలు చేసినటువంటి ఘటన మనందరం కూడా చూసాం. ఈ ఘటనని తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ, chandrababu నాయుడు ఇప్పటికన్నా ఇటువంటి పాతకాలపు రాజకీయాలు, ఫ్యాక్షన్ రాజకీయాలు, ఇటువంటి దాడులు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు భయపడతారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం భయపడుతుందని చెప్పి అనుకుంటే వారి అమాయకత్వం. గతంలో ఇదే విజయవాడ ప్రాంతంలో వంగవీటి మోహనరంగ చావుకి, ఆయన మరణానికి, ఆయన హత్యకు కారకులైనటువంటి ఇదే తెలుగుదేశం పార్టీ ఇప్పుడు మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని మీద దాడి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వెనకడుగేస్తారు, లేదా ఆయన రోడ్ షోలు మానుకుంటాడు, ఆయన సమావేశాలు మానుకుంటాడు అనుకుంటే అమాయకత్వం. ఆయన గడిచినటువంటి పదిహేను రోజులుగా ఈ ప్రాంతంలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్నటువంటి రోడ్ షోస్ కానీ, ఆయన సమావేశాలు కానీ, సభలకు కానీ వస్తున్నటువంటి లక్షలాది మంది జనాన్ని చూసి ఓర్వలేనితనం, నేను మూడు పార్టీలతో పొత్తులు పెట్టుకున్నా సరే నాకు ఎక్కడ కూడా ప్రజాదరణ రావట్లేదు, నాకు నేను మళ్ళీ ఓడిపోబోతున్నాను అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ రకమైనటువంటి చర్యలకి, కవ్వింపు చర్యలకి chandrababu నాయుడు పాల్పడుతూ ఉన్నారు. ఇది సమంజసం కాదు. ప్రజలు, ప్రజాస్వామ్యం అన్నిటికంటే గొప్పది. డెఫినెట్గా రేపు రానటువంటి కాలంలో, రేపు మే పదమూడవ తారీఖున జరగబోయేటువంటి ఎన్నికల్లో మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఫలితాలనే ప్రజలు రిపీట్ చేస్తారు. జూన్ నాలుగో తారీఖు తర్వాత ఈ రాష్ట్రంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ అనేటువంటిది లేకుండా చేసేటువంటి బాధ్యత కూడా ఈ రాష్ట్ర ప్రజలు చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి ఈ దాడి, ఈ ఘటన తీవ్ర దిగ్భ్రాంతికి రాష్ట్ర ప్రజలందరికీ కూడా లోనైనటువంటి విధంగా చేసింది. దీనికి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా, సంయమనం పాటించండి. డెఫినెట్గా చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది. డెఫినెట్గా దీని కారకులైనటువంటి ప్రతి ఒక్కరిని శిక్షించేటువంటి బాధ్యత తీసుకుంటాం. రానటువంటి కాలంలో తెలుగుదేశం పార్టీ ఇటువంటి చర్యలు మానుకుంటే మంచిది. ఎందుకంటే ఆయన కూడా రోడ్ల మీద తిరుగుతున్నాడు, chandrababu నాయుడు గారు కూడా రోడ్ల మీద తిరుగుతున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ ఏదన్నా మేము కూడా చేయాలనుకుంటే ఒక క్షణం కూడా ఆలోచించాం. కానీ ప్రజాస్వామ్యాన్ని అన్నిటికంటే గొప్పదని చెప్పి భావించేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు డెఫినెట్గా సంయమనం పాటిస్తారు. ఈ ఘటనని తీవ్రంగా ఖండిస్తూ రేపు రానటువంటి కాలంలో జగన్
ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు చాలా బాధ దినమైన రోజు. ఎందుకంటే ఒక పేదవాడు మూడు పూట్ల భోంచేయాలి, పేదవాడు లక్షాధికారి కావాలని తపన పడిన జగన్మోహన్ రెడ్డి మీద ఈరోజు రాయి విసరడం, అదేమన్నా కంత మీద కానీ పడి ఉంటే ఎంత డేంజర్ చెప్పండి. అంటే ఒక మనిషిని ఇలా కూడా చేస్తారా? దేవుళ్ళ లాంటి మనిషి జగన్మోహన్ రెడ్డి గారిని, పేదవాళ్ళ కోసం బతికే మనిషిని పెత్తందారులు ఇలా కూడా ఉంటారు పెత్తందారులు. కానీ వాడు ఎంత స్పెషలిస్ట్ chandrababu నాయుడు టీము ఈరోజు ట్రైనింగ్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డిని అంత వెహికల్ అంత దూరం వస్తాడు, ఎలా నెక్స్ట్ స్టేట్లు ఈరోజు ట్రైనింగ్ తీసుకొని ఎంత దూరం ఉన్నా కూడా అటాక్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి మీద అంత లాంగ్లో కరెక్ట్గా కొట్టడం అనేది ఇది ట్రైనింగ్ తీసుకున్నది కుట్ర ఇది. నేనైతే నేను చెప్తున్నాను, ఒక్కరోజు ప్లానింగ్ కాదు, ఆయన బస్సు యాత్ర రోజు నుంచి ప్లానింగ్ స్టార్ట్ అయింది. నిజంగా చెప్తా ఉన్నాను, పైన అమ్మవారు ఉన్నారు. మీరు చేసిన అటువంటి తప్పులు మీ కుటుంబాలు తగులుతాయి. chandrababu నాయుడు గారు గుర్తుపెట్టుకో, ఇంకా నువ్వు మారవు. నీకు రామారావు నిన్ను పోటు బరవటం, ఎంతోమందిని పట్టును పెట్టుకున్నావు. జగన్మోహన్ రెడ్డి కూడా అలా పట్టును పెట్టుకోవాలంటే మేమందరం కూడా ఉన్నాం. ఈరోజు నువ్వేదో చేసి అలా ప్లాన్ చేసినావు, ఇది పద్ధతి కాదు. ఇస్తూనే ఉన్నాడు జగన్మోహన్, చెప్తానే ఉన్నాడు పెత్తందాలు ఇద్దాం అని ప్రూవ్ చేశారు. కన్ను పోయింటే ఏంటండి, ఇక్కడ తగిలింది కాదు సరిపోయింది, ఒక్కరు కంటి లోపల పోయింటే కన్ను ఏం కావాలి అంటే ఏం చేయాలనుకున్నారు? మనిషిని చంపాలని చూశారు, అది ఇక్కడ పడింది. చాలా తప్పు ఇది. ఇటువంటి చర్యలు మేము సీరియస్ తీసుకుంటున్నాం. మర్యాద ఉండదు మీ అందరికి కూడా. ఇటువంటి చేయాలంటే ఒక్కరోజు కూడా మీరు రోడ్లో తిరగలేరు. ఒక్కరోజు కూడా తెలుగుదేశంలో ఒక్కడు కూడా రోడ్లో తిరగలేరు. కబడ్దార్, మర్యాదకి వార్నింగ్ ఇస్తున్నాం. నీకు నీ బ్యాచ్కి అంతా కూడా నువ్వు అరికట్టలేకపోతే యుద్ధం దిగినప్పుడు ధర్మ యుద్ధం చేద్దాం. నువ్వు ఓట్లు అడుగు, మేము ఓట్లు అడుగుతాం. ఎవరికి ప్రజల సైడ్.
మేడం, సంఘటన సంఘటన స్థలానికి మీరు ఎప్పుడు చూ- వెళ్ళి చూసారా లేదా ఇక్కడికి డైరెక్ట్ హాస్పిటల్కి వచ్చారా? దీన్ని ఎలా స్పందిస్తారు జగన్ గారిపై దాడిని?
లేదండి, మేము బస్సు యాత్ర జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర అయిన తర్వాత ఇళ్ళకి వెళ్ళాము. ఇళ్ళకి వెళ్ళి టీవీ ఆన్ చేయగానే ఏదైతే ఇది ఇలా జగనన్న మీద రా రాళ్లతో దాడి చేశారు అని చూడటం, అలా అలాగే మరి అన్న ఇలాగా టెస్టుల గురించి ఇక్కడికి హాస్పిటల్కి వస్తారని తెలియడం జరిగింది. మళ్ళీ వెను వెంటనే ఇక్కడికి వచ్చి వెయిట్ చేశాము, అన్నను ఒక్కసారి కళ్ళారా చూసుకుందాం అని చెప్పి. ఎందుకంటే మేము చూసినప్పుడు అన్న ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఇదిగా అవినాష్ అన్నతో పాటు జగన్ అన్న కూడా మా అందరికీ కూడా అభివాదం చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. మళ్ళీ ఆ ఘటన చూసిన తర్వాత దీన్ని ఇలాగా చూడాల్సి వస్తుందని మేము అనుకోలేదు. కానీ ఏదైతే ఇప్పుడు ఈ టీడీపీ రాజకీయం ఏదైతే చేస్తున్నారో, ఈ పసుపు రాజకీయాలు చేయటం వల్ల మా వైఎస్ఆర్సీపీకి, మా జగనన్నకి నూట యాభై సీట్లు వచ్చాయి. కానీ ఇలాగ రాళ్ల దాడి దాడి చేయటం వల్ల కంపల్సరీగా నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయి. పసుపు నీళ్ళతో కడిగితే నూట యాభై నూట యాభై ఒక సీట్లు వచ్చాయేమో. ఇప్పుడు ఇప్పుడు ఈ రాళ్ల దాడి వల్ల ఇట్లా రాళ్ళు దాడులు ఏదైతే టీడీపీ వాళ్ళు ప్రేరేపిస్తున్నారో వీటి వల్ల డెఫినెట్గా మేము నూట నూట డెబ్బై ఐదు కొడతాము. మీరు మీరు రాళ్ళు వేయండి, మేము మా ప్రజలందరం కలిసి మేము ఓట్లేస్తాము. మే పదమూడో తారీఖున మీ అందరికీ కూడా సమాధానం చెప్తాము. కాకపోతే మా నాయకుడికి ఇలాగా ఈ విధంగా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మీదకి ఈ విధంగా దాడి చేయడానికి వెనుకాడలేదు అంటే రౌడీయిజం అనేది ఎవరు ప్రేరే ఎవరు ప్రేరేపిస్తున్నారు, ఎవరు చేస్తున్నారు అనేది ఈరోజు రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో మాటలు ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ని కూడా తిడుతున్నప్పటికీ కూడా జగనన్న కేవలం ఒకే ఒక మాటతో అందరూ సమన్వయ సమన్వయం పాటించండి, ఏది ఎక్కడ అల్లకల్లోలం జరగకూడదు, కలహాలు జరగకూడదు అనే ఒక్క మాటతో వైసీపీ కార్యకర్తలు అందరూ కూడా ఎవరి పని వాళ్ళు చూసుకుంటా ఉన్నారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారినే టచ్ చేశారు అంటే నిజంగా ఈరోజు రేపటి నుంచి ఈ chandrababu ని కానీ, ఈ లోకేష్ని కానీ, ఈ pawan kalyan కానీ ప్రజలైతే ఎవరు బయట వైసీపీ వాళ్ళు ఎవరు బయట తిరగనివ్వరు. కానీ మళ్ళీ మా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అదే చెప్తారు, సమన్వయం పాటించండి, ఎవరు కూడా ఇది చేయొద్దని. మళ్ళీ ఆయన మాటకే కట్టుబడతాం తప్ప వీళ్ళలాగా రాళ్లతో దాడులు చేయడం ఏమీ చేయము. మే పదమూడున ఏ విధంగా సమాధానం చెప్పాలో అదే విధంగా సమాధానం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు. దేవుడిని ఇంకా మేమందరం కూడా ప్రార్థిస్తూ ఉన్నాము. ఇంతకంటే కూడా మరి దిగజారుతారు టీడీపీ వాళ్ళు. మరి ఆ కుట్రలన్నిటి నుంచి కూడా మా జగన్మోహన్ రెడ్డి గారిని మరి సేఫ్గా రక్షి కాపాడాలని చెప్పి దేవుడికి మేమందరం కూడా ప్రార్థనలు చేస్తూ ఉన్నాము.
రాత్రి కాబట్టి ఎక్కడి వారు అక్కడే ఉండిపోవడం జరిగింది. రేపు ఆ, ఏమన్నా దాడికి నిరసనలు ఏమైనా చేయగల చేస్తారా?
డెఫినెట్గా ఆల్రెడీ స్టార్ట్ చేశారండి. ఎప్పుడైతే ఈ విషయం జరిగిందో అప్పుడే జనాలు రోడ్ల మీదకి వచ్చి నిరసనలు స్టార్ట్ చేశారు మరి మా నాయకుడికి మద్దతుగా. కానీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎలా జరిగింది అంటే ఈ టీడీపీ వాళ్ళు పొరపాటున మళ్ళీ రాజకీయాల్లో మళ్ళీ ఆల్రెడీ చచ్చిపోయి ఉన్నారు. పొరపాటున మళ్ళీ వీళ్ళకి ఏమన్నా కొన్ని సీట్లు కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ ఈ సన్నివేశం తర్వాత అందరినీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. పొరపాటును కూడా వీళ్ళకి నాలుగు సీట్లు కూడా ఇవ్వద్దు. ఎందుకంటే వీళ్ళ రాజకీయం అనేది ప్రతిపక్షంలో ఉన్నప్పుడే రాక్షస రాజకీయాన్ని చూపిస్తూ ఉన్నారు. వీళ్ళకి పొరపాటున అధికారం జరిగితే మా అధికారం చే చేజిక్కితే మాత్రం అక్కడక్కడ కూడా మనం మనల్ని బతకనివ్వరు. కాబట్టి ప్రజలందరూ కూడా వీళ్ళని ఇంకా తొక్కాలి. ఆల్రెడీ సమాధి అయిపోయిన దాన్ని ఊపిరి పోసుకోవడానికి చూస్తున్నారు. కానీ ఇట్లాంటి రాజకీయాల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రజలందరూ కూడా ఎంతో ప్రశాంతంగా ఉన్నారు. వీళ్ళు వీళ్ళు అక్కడక్కడ చెప్పే మాటలే తప్ప ప్రజలు ఎక్కడా కూడా ఈ విధమైన ఇది చేయట్లేదు. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపే ఉన్నారు. అలాగే మరి రేపు పద మే పదమూడున జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ పట్టం కట్టి చెట్ చెట్ చెట్టుకి కాయలున్నాయి కాబట్టి ఈ రాళ్ల దెబ్బలు కాబట్టి అన్నీ కూడా భరిస్తాము మేము కూడా మా జగనన్న కోసం. మే మే పదమూడవ వరకు వీళ్ళు ఏంటంటే ఇలా జగన్మోహన్ రెడ్డి గారు బయటికి జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వస్తే ఇలాంటివన్నీ చేస్తే మళ్ళీ ఆయన లోపలికి వెళ్ళిపోతారు, మళ్ళీ తిరగరు జనాల్లో. ఇంత ఆదరణ జ దొరకకూడదు జగన్మోహన్ రెడ్డి గారికి. ఇలాగా ఇలాంటి ఏదైనా పని చేస్తే సెక్యూరిటీ ఇబ్బందులు వచ్చి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని బయట తిరగనివ్వకుండా చేద్దామనే ఒక కుట్రతో చేస్తూ ఉన్నారు.
మీకు దమ్ముంటే, మీ ధైర్యం ఉంటే ప్రజల ముందు ఎన్నికల్లో చేసుకోండి. అంతేలే కానీ ఈ రకమైన భౌతిక దాడులు ఎవరు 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 సమర్థిస్తారు?
జగనన్న బయటకు వచ్చినా రాకపోయినా సరే మేము ఆంధ్రప్రదేశ్ ప్రజలందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసుకుంటాం.
ఏ రకంగా సమర్థిస్తారు? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఈ రకమైన భౌతిక దాడులు చేయాలి అనుకుంటే ఈ ఐదు సంవత్సరాల్లో.
Thank you.